Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడైతే నేను కొత్తిమీర టమాటో పచ్చడి చేస్తున్నానండి. దానికి కావలసినవి 8 పచ్చిమిర్చి, ఒక కట్ట కొత్తిమీర, 2 టమాటోలు. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేయిస్తున్నానండి. ఇవి వేయించి పక్కన పెట్టుకొని అందుట్లోనే కొత్తిమీర వేసి వేయిందామండి. ఇలా తీసేసుకోవాలి. ఇవి వేగాక పక్కకి. ఇప్పుడు ఇందుట్లో కొత్తిమీర వేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఓకే ఫ్రెండ్స్, అవైతే కొత్తిమీర కూడా తీసేసి ఇప్పుడైతే టమాటో ముక్కలు వేసానండి. ఇప్పుడు అందుట్లోనే పసుపు ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూను రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. ఇలా మెల్ట్ అయ్యాక, టమాటా ముక్కలు మెల్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక ఇలా గ్రైండ్ చేద్దాం. చాలా స్పైసీగా బాగుంటుందండి ఇది. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. కొద్దిగా ఒక రెమ్మంతా చింతపండు వేసాను నానబెట్టి. ఆల్రెడీ టమాటా వేసాం కనుక పులుపు సరిపోతుంది. అందుట్లో ఒక ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, గుమగుమలాడి స్పైసీ స్పైసీగా కారం కారంగా పుల్ల పుల్లగా కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.